హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లోనే lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ 139, 140 అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఏంటంటే కలెక్షన్ అనేది మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ ఉంటాయి. అంటే మనకి రెగ్యులర్ వేర్, డైలీ వేర్, పెట్టుబడికి, పెళ్లి పట్టు చీరలు, అట్లాగే రెడీమేడ్ కలెక్షన్, కిడ్స్ వేర్ కి కానీ, టీనేజర్ స్పెషల్ కానీ A to Z collection అయితే వీళ్ళ దగ్గర అయితే మనకి అవైలబిలిటీ అనేది అయితే ఉంటుంది. అట్లాగే మనకి jute, georgette, linen, softy, so ప్రతి కలెక్షన్ కూడా అయితే ఉంటుంది. అలాగే మనకి లేడీస్ హోసరీస్ ఐటమ్ కూడా మనకైతే అంటే హోల్సేల్ అయితే ఇచ్చేస్తున్నారు క్లియరెన్స్ సేల్ కలెక్షన్ కిందన. అలా ఇక్కడ సారీస్ కూడా చూస్తున్నారు కదా, మనం మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయండి. నిజంగా that with reasonable ప్రైజెస్కి అయితే ఇస్తారు. తక్కువ ప్రైస్లో మంచి సారీస్ కావాలి, పట్టు కావాలి, పెట్టుబడికి కావాలి, లేదా మనకి రీసేల్ చేసుకోవడానికి కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే చక్కగా మీరు మన లక్ష్మీ శ్రీనివాస traders కి అయితే విజిట్ చేసేయచ్చు. కలెక్షన్ అయితే మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇట్లా వర్క్ ఓరియంటెడ్ సారీస్ కానీ, ఇలా మీకు డైలీ వేర్లో డిజైనర్ అంటే ఎక్కువ బల్క్లో కావాలి, ఎలా కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే మీకు అంటే డైరెక్ట్ షాప్ విజిట్ ఆప్షన్ ఉంది. లేదు అనుకునే వాళ్ళకి మీరు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో కూడా కలెక్షన్ అయితే షేర్ చేస్తారు. సో ఈ రోజు అంతా కూడా మీకు ఏంటంటే నేను పోచంపల్లి సారీస్ అండ్ అలాగే మంచి ఇమిటేషన్ పట్టు సారీస్, సో రెండు కలెక్షన్ కూడా ఒకే వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయొద్దు. అట్లాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కలెక్షన్స్ చూడాలి, పర్చేస్ చేసుకునే అనుకునే వాళ్ళు తప్పకుండా మన Anu Trends & Vlogs channel కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాయండి. ఛానల్ ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు మన lakshmi Srinivasa traders నుంచి మంచి పట్టు సారీ కలెక్షన్తో అయితే మళ్ళీ రీస్టాక్ చేసేసారు. సో ఈ రోజు వీడియోలో కూడా మంచిగా మనకి పోచంపల్లి ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అన్నమాట. మనకి ఈ సారీస్ అనేది ఇటు టీనేజర్స్ అయినా అటు ఓల్డ్ ఏజ్ అయినా ఎవరైనా అంటే ఇష్టపడి కొనే సారీస్ అంటే పట్టులో పోచంపల్లి సారీస్. సో అలాంటి చీరలు ఈ రోజు మీ అందరి కోసం మన lakshmi Srinivasa traders నుంచి అయితే పోస్ట్ చేస్తున్నానండి. సో చక్కగా అయితే చూసేసండి. కలర్ వైజ్ అన్ని కూడా నేను మీకైతే వన్ బై వన్ షేర్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసరికి మనకి కడీ బార్డర్స్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్, మనకి వర్క్ ఓరియంటెడ్ కాబట్టి పోచంపల్లిలో. సో ఇందులో ఉన్న కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా చక్కగా అయితే చూడండి. మంచి కలర్ అయితే షేడ్ లో అయితే వస్తుంది. సో పింక్ బ్లూ గోల్డ్ అనేది ఆ కలరే అసలు హైలైట్ కలర్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి లైట్ అంటే Grey with blue mix అన్నమాట.
Grey colour.
ఆ కలర్ అనేది ఆ షైనింగ్. అండ్ దీనికి వచ్చేసరికి పళ్ళు పాట అనేది మనకి ఇంక్ బ్లూలో వస్తుంది. చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ వైజ్ కూడా మంచి ink blue with plain blouse, hand oriented మనకి ఇట్లా బార్డర్ కూడా వస్తుంది హ్యాండ్ పర్పస్. అంటే మళ్ళీ అన్ని ఓపెన్ చేసినా కూడా పెట్టడం చాలా హార్డ్. జస్ట్ ఇట్లా, ఎందుకంటే ఇంకా సారీ ఓవరాల్ డిజైన్ మనకి ఒకటే వస్తుంది కాబట్టి. సో మీకు ఇట్లా అయితే ప్రెజెంట్ చేస్తున్నా చూడండి ఓవరాల్ గా <clears throat> మనకి.
ఇది శారీ డిజైన్ అండ్ ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇది శారీ అన్నమాట. ఇది పళ్ళు.
అవును. Okay. So, contrast overall sari blue అండి. సో, పళ్ళు వచ్చేసరికి మనకి ఆరెంజ్, రస్టీ ఆరెంజ్ షేడ్‌లో అయితే వస్తుందన్నమాట. అండ్ ఇట్లా మీరు స్క్రీన్ షాట్ కూడా క్యాప్చర్ చేసుకోవచ్చు. ఆన్ స్క్రీన్ మీకు నంబర్ కూడా డిస్ప్లే అయితుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసరికి మనకి స్నఫ్ చూస్తున్నారు కదా! స్నఫ్ కలర్ సారీయా? కాదు. బ్లూ కలర్ సారీ వస్తుంది.
కాదు కాదు, శారీ
ఆ!
ఇది పళ్ళు.
ఇది. ఇది పళ్ళు.
ఇది సారీనా? ఒకసారి ఉండండి చూసేద్దాం మనం. అంటే ఫోల్డింగ్స్ ఆ!
ఇది పళ్ళు మేడం.
అదే అన్నాను.
ఇది శారీ.
ఇది కూడా అంతే.
శారీ డిజైన్.
ఓకే. ఆ!
ఇది పళ్ళు.
సో, ఇలా వస్తుంది. మీకు ప్రాబ్లమ్ ఏం లేదండి. అంత డౌట్ పడాల్సిన పని లేదు. చక్కగా మీకు నంబర్ ఇచ్చాను కదా! వీడియో కాల్ చేయండి ప్రశాంతంగా. సారీస్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తారు. అప్పుడు హ్యాపీగా మీరు చూసి పర్చేస్ అనేది చేసుకోవచ్చు. గుంటూరులో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉందండి. డైరెక్ట్ షాప్‌కొస్తే ఇంకా చాలా కలెక్షన్ చూసుకోవచ్చనమాట మనకి. 1, 2 అయితే ఉండవు. పట్టు ప్రపంచం అన్నమాట మనకి lakshmi Srinivasa traders అంటే. సో, ఆల్మోస్ట్ మనకి అన్ని కలెక్షన్ అంటే ఇటు కంచి పట్టు, బెనారస్ పట్టు, ప్యూర్ పట్టు, ఇప్పుడు పోచంపల్లి పట్టు, ఇంకా ఒకదానిని మించి ఒకటైతే వస్తాయి కలెక్షన్స్ అనేది. సో, చూడొచ్చు ఇక్కడ మీకు. సో, డిజైన్ వైస్ కూడా బ్లౌజ్ అంటే ప్లెయిన్ వస్తుందన్నమాట.
Plain blouse.
ఓకే. నెక్స్ట్.
Colours చూస్తారా?
సో, చాలా కలర్స్ ఉన్నాయండి. చక్కగా అయితే చూసేసేయండి వన్ బై వన్ మీరు. డిజైన్ వైస్ కానీ కలర్స్ అంటే ఇటు లైట్ అండ్ డార్క్. సో, అన్ని షేడ్స్ కూడా అయితే ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే మనకి. సో, నో ప్రాబ్లమ్ అండి. చక్కగా చూడండి. నచ్చినవి తీసుకోండి. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి నో ప్రాబ్లమ్ అండి.
ప్రైస్ కూడా 1399.
1399. ఓకే. సో, 1390
హోల్సేల్ ప్రైస్. మీరు ఎలా తీసుకున్నా ఇస్తారు.
అంటే 1, 2, 3 ఇంకా ఎలా పర్చేస్ చేసుకున్నా కూడా మనకి 1399 అయితే పడుతుందండి. సో, షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. మనకి మంచి స్టాండర్డ్ క్వాలిటీలో అయితే వస్తున్నాయి చీరలు అనేది. పోచంపల్లిలో మనం వీళ్ళ షాప్ నుంచి ఫస్ట్ వీడియో షేర్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా అంటే వినాయక చవితి అయిపోయింది. ఇప్పుడు మనకి దసరా, ఇంకా కార్తీక మాసం, ఇంకా వన్ బై వన్ అన్ని కూడా స్టార్ట్ అన్నమాట. మనకి వినాయక చవితి నుంచి కూడా మనకి ఫుల్ ఫ్లెజ్డ్‌గా ఇంకా కంటిన్యూగా ఏవో ఒక అకేషన్స్, ఫంక్షన్స్ ఉంటూనే ఉంటాయి. సో, ఇందులో మీరు ఏవైనా పిక్ చేసుకోవచ్చు. పోచంపల్లి కలెక్షన్ ఒకటి 1399 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళైతే మీరు చక్కగా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ లోనే lakshmi Srinivasa traders అండి. షాప్ నెంబర్ 139, 140 అయితే వస్తుంది. చాలా మంది అడ్రస్ పెట్టండి పెట్టండి అన్నారు. మీరు అడిగే వాళ్ళు ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. అక్కడ కింద మీరు వీడియో చూస్తుంటే డిస్క్రిప్షన్ ఉంటుంది. సో అందులో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్ ప్రతిదీ ప్రతి వీడియో కింద కూడా ఉంటది. సో కొంచెం చెక్ చేస్తే మీకు అడ్రస్ కూడా చాలా ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటుంది. అట్లాగే మనం ప్రతి వీడియో ఇంట్రడక్షన్ కూడా వాళ్ళ షాప్ ఎంట్రన్స్ అట్లాగే మనకి ఎక్కడ ఉంటుంది అనేది కూడా నేనైతే మెన్షన్ చేసి పెడుతున్నాను. చూస్తున్నారు కదా, ఇలా డిఫరెంట్గా చక్కగా బ్లౌజ్ అండ్ ఇది ఓవరాల్ సారీ వస్తుంది.
బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్ ఇది. ఓకే, ఓవరాల్ సారీ భలే ఉంది కదా.
ఇది శారీ.
1399 అండి.
సార్ ఇవి మనకి?
ఇమిటేషన్ పట్టు శారీ.
ఓకే. ఇమిటేషన్ పట్టు కూడా.
క్లియర్గా చెప్తున్నాను, ఇమిటేషన్ పట్టు, చిన్న బార్డర్.
హ్మ్. ఓకే. చిన్న బోర్డర్‌లో ఇమిటేషన్ పట్టు. వినండి, పదాలనేవి చాలా క్లియర్‌గా మెన్షన్ చేసే మనకి కలెక్షన్ అయితే పోస్ట్ చేస్తున్నారు. ఇమిటేషన్ కానీ ఇవి కూడా చక్కగా మెత్తగా బావున్నాయండి.
ఇవి కూడా ధర్మవరంలోనే తయారవుతాయి.
ఓకే.
ధర్మవరం పట్టు చీరలు. చాలా మంది ఈ చీరలు కూడా ప్యూర్ ఒరిజినల్ చీరలు అని చెప్తారు.
హుహు.
మేము అవన్నీ కూడా చెప్తాం.
అవునవును. ఓకే.
ఓకే, ఇమిటేషన్ పట్టు చీర.
సో ఓకే. ఇందులో కూడా మనకి చాలా కలెక్షన్ తీసుకొచ్చారండి. డిజైన్‌లు అవి కూడా ఇమిటేషన్‌లో. చూడండి ఫుల్ హెవీగా కూడాను. ఇదిగో మనకి ఫుల్ గోల్డెన్ యెల్లో అయితే వస్తుంది. With contrast pink gap border వస్తుంది అన్నమాట.
Only 999, no bargaining, no discount, no photo.
Okay. 999. So, ఇవన్నీ మీకు 999 అండి. చక్కగా రూ. 1000 కూడా మన lakshmi Srinivasa traders వాళ్ళు పట్టు చీరలు అయితే ఇచ్చేస్తున్నారు. సారీ వినండి, ఇమిటేషన్ పట్టు చీరలు. మళ్ళీ అంటే యాక్చువల్ చెప్పనవసరం లేదండి. బావున్నాయి ఇవి. మనం నొక్కి పెట్టి చెప్పుకోవడం తప్ప ఇమిటేషన్ అని.
ఇది పళ్ళు,
హ్మ్. అసలు చూడండి ఎంత హెవీ ఉందో.
ఇది బ్లౌజ్. పళ్ళు బ్లౌజ్ కూడా మొత్తం డిజైన్ వస్తాయి.
ఓకే. ఆహా! ఇంకా రన్నింగ్ ఒకటి జకార్డ్.
జాకర్ వర్క్ వస్తుంది. ఇదిగో జాకర్, ఇది బ్లౌజ్.
ఓకే.
చీర ఎండింగ్ దాకా డిజైన్ వస్తుంది.
బావుంది.
చీర ఎండింగ్ దాకా డిజైన్ ఉంటుంది. చూసుకోండి, చీర ఎండింగ్ వరకు ఉంటుంది.
చాలా బావుంది. ఓకేనండి. సో, కట్టు చెంగు కూడా ప్లెయిన్ రాకుండా చక్కగా ఇట్లా full end of the sari.
దయచేసి ఎవరు కూడా touching కూడా plain రాదు. అవును,
బావుంది. రూ. 1000 మాత్రమేనండి. షిప్పింగ్ అనేదైతే అదనంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ కూడా విజిట్ చేస్తే చక్కగా మీ రెండు కనులు పండగగా చూసుకుంటూ నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు. నవరాత్రుల స్పెషల్ పట్టు కలెక్షన్ కావాలి, రోజుకొక కలర్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి.
దయచేసి ఫొటోస్ అడుగుతున్నారు మేడం, దయచేసి వీడియో కాల్ చేయండి.
ఓకే. హ్మ్.
ఫొటోస్ కోసం అయితే అడగండి.
ఓకే.
ఎందుకంటే ఫొటోస్ చూసి ఆ చీర లేదని ఉందని కాకూడదు.
హ్మ్.
వీడియో కాల్లో మా దగ్గర ఉన్న స్టాక్ లైవ్ చూపిస్తాం.
ఓకే.
మీకు నచ్చిన సెలెక్ట్ చేసుకోండి.
హ్మ్.
చేసుకున్నాక పేమెంట్ వేయండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టి పంపించేస్తాం.
ఓకేనండి. సో, అంటే ఫోటోస్ కన్నా కూడా ఏంటంటే వీడియో కాల్ అయితేనే మీరు కూడా హ్యాపీగా చూసుకోవచ్చు.
మీరు సపోజ్ ఇది ఫోటో పెట్టారనుకోండి, ఇది అయిపోయి ఉండొచ్చు, ఇంకోటి కావాలనుకో, సో మీకు చూపిస్తే ఇంకోటి మీకు చూపిస్తాం.
అవును. ఆ! ఓకే. అదే వీడియో కాల్ అయితే చక్కగా కలెక్షన్ అంతా చూపిస్తారు కాబట్టి ఉన్నవి పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఈ సారీ కూడా చూడండి ఎంత బాగుందో మనకి మీనాకరి కాన్సెప్ట్ వస్తుంది. ఎంత హెవీ ఉందో చూడండి.
మొత్తం మీనాకారినే చూడండి సార్.
మొత్తం మీనాకరి కాన్సెప్ట్ అండి. అసలు ఫస్ట్ ఎవరైతే చూసి పర్చేస్ చేసుకుంటారో వాళ్ళు లక్ అని చెప్పుకోవచ్చు. మనం చెప్పాలన్నమాట ఇవి ఇమిటేషన్ అని. బట్ చూడటానికి కూడా మనకి ప్యూర్ పట్టులానే ఉంది. ఒక డిజైన్ గానీ అది ఎంత బాగా అయితే హైలైట్ అవుతుందో. బట్ ఇది కూడా మీకు 1000 రూపీస్ మాత్రమే అండి.
ఓన్లీ షిప్పింగ్ ఎక్స్ట్రా.
చాలా బాగుంది. 1000. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అసలు ఇవి ఇవ్వడమే తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. సో షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. నిజం కలెక్షన్ అయితే చాలా బాగుంది. టూ గుడ్ అన్నమాట ఈ రోజు. ఇది కూడా మంచి లైట్ కలర్ కి మనకి చక్కగా ఇంక్ బ్లూ కాంబినేషన్.
మేము ఇమిటేషన్ అంటే ఇమిటేషన్ అని చెప్తాం.
అవును. కానీ ఇది ప్యూర్ లా అంటే నార్మల్గా అయితే అలా కూడా చెప్పి సేల్ చేయొచ్చు. కానీ అలా ఏం అనలేదు. ఎందుకంటే ఇక్కడ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇది ఫ్యాన్సీ కాదు, సూరత్ తయారీ కాదు, ఇది.
ఆ!
తయారీ మొత్తం కూడా ధర్మవరం తయారీ.
ఓకే. ధర్మవరం తయారీ పట్టు చీరలండి. కానీ ఇమిటేషన్ అంటే ఏం ఉండదండి. అదేంటంటే ఫుల్ థ్రెడ్ అనేది డిఫరెన్స్ ఉంటది అంతే. అంతకు మించి ఇంకేం ఉండదు. సో, బావుంది కలెక్షన్ అయితే. ఈవెన్ పెట్టుబడికి కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి. ఇలాంటివి పెట్టినా కూడా మంచిగా పట్టు సారీస్ కాబట్టి చాలా ఇష్టంగా యాక్సెప్ట్ చేస్తారనమాట. మంచిగా కనిపిస్తున్నాయి డిజైన్స్ అవి కూడా అయితే మీకు చాలా బాగా ఎలివేట్ అయితున్నాయి చూడండి ఎంత బావుందో. విత్ హెవీ బార్డర్స్ ఉన్నాయి. చిన్న బార్డర్స్ ఇట్లా స్టెప్ వైస్ అంటే గ్యాప్ బార్డర్ స్టైల్‌లోని ఇలా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో, అందుకే మీకైతే వీడియో కాల్ చేయమని చెప్తున్నాను. వీడియో కాల్ చేసుకున్నట్లయితే మీరు మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. హ్యాపీగా కలెక్షన్ చూసి మీకు కావాల్సినవన్నీ కూడా పింగ్ చేసుకోండి. వాళ్ళు ఉన్నాయని కన్ఫర్మ్ చేయగానే మీరు ఫోన్‌పే చేస్తే వెంటనే అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ కూడా చేస్తారు. దయచేసి ఇంకొక పాయింట్ అండి. మీరు కొరియర్ అంటే అడ్రెస్ ఏదైతే పెడతారో అది పెట్టినప్పుడు మీకు డీటీడీసీ ఉందా? ప్రొఫెషనలా? ఆర్టీసీ అన్నది కూడా ఒక్క మెసేజ్ కానీ చేస్తే ఇంకా కన్‌ఫ్యూజన్ లేకుండా చక్కగా వాళ్ళు కూడా అదే కొరియర్‌కైతే ఇచ్చేస్తారనమాట. చూసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ ఆఫ్ సారీస్ కూడా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా అయితే పింగ్ చేసుకోండి. ఎలా తీసుకున్న హోల్‌సేల్ ఆర్ రిటైల్ మీకు ఎలా అయినా ఇస్తారు కలెక్షన్ అనేది. కానీ రేట్ అయితే ఇంకా తగ్గేదే లేదండి. ఆల్రెడీ మనకి తగ్గించే ఇస్తున్నారు. రూ. 1000 అనేది మార్కెట్‌లో ఇంత తక్కువ కాస్ట్‌కి ఇంత మంచి చీరలు అయితే ఎక్కడ లేదు. చూసుకోవచ్చు కలెక్షన్ నిజంగా చాలా బాగుంది. ఆ షైనింగ్ అది కూడా మంచిగా అంటే చాలా నీట్‌గా కనిపిస్తుందన్నమాట. మీకు ఆ డిజైన్స్ అవి కూడానా. ఇంగో ఇట్లా కలనీత అని, టిష్యూ బ్యాక్‌గ్రౌండ్ అని, సో ఎలా కావాలంటే అలా ఉంది కలెక్షన్. కానీ ఏదైనా ప్రైస్ అయితే మీకు ఇంకా ఒకటే ప్రైస్. రేట్ అయితే ఏం మారట్లేదు. ఒకటే రేట్‌కైతే ఇచ్చేస్తున్నారు కాబట్టి సో ఎవ్వరూ కూడా మిస్ అవుట్ చేసుకోకుండా చక్కగా అయితే తీసేసుకోండి. నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఏది 1, 2, 3 లేదా ఇవన్నీ కావాలా ఎలాగైనా తీసుకోవచ్చు. ఒక్కొక్కటి రూ. 1000. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. లేదు అనుకునే వాళ్ళకి కొరియర్ చేస్తారు. సో ఆన్‌లైన్, ఆఫ్‌లైన్ సో ఎలా అయినా మనకి అంటే ఆప్షన్ ఉంది కాబట్టి చక్కగా అయితే వచ్చేసేయండి. లేట్ చేయొద్దు. దసరా కూడా వచ్చేస్తుంది. ఇంకా మనం ఈ సారీస్ తీసుకొని బ్లౌజ్ అది స్టిచ్ చేయించుకునే లోపు మనకి పండగ కూడా స్టార్ట్ అయిపోతది. సో మంచి ఆఫర్ అండి. పండగ కోసం తక్కువ ప్రైస్‌లోని మంచి సారీస్ అయితే షేర్ చేశాను. సో ఈ కలెక్షన్ ఎలా ఉంది? నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలండి కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.